ఏమండి, మనకు క్రొత్త బట్టలన్నా, క్రొత్త ఇల్లన్నా, క్రొత్త క్రొత్త అంటే చాలా ఇష్టం కదా. మనకే కాదు, చిన్న బిడ్డలకైతే ఇంకా చాలా ఇష్టం. క్రొత్తగా ఉండాలని, క్రొత్త క్రొత్త వేసుకోవాలని. స్కూల్కి వెళ్ళేటప్పుడు అన్నీ క్రొత్త బ్యాగ్ కావాలి, క్రొత్త పుస్తకాలు కావాలి, క్రొత్త పెన్ కావాలి, క్రొత్త పెన్సిల్ కావాలి కదా. పిల్లలు ఆ విధంగా మారం చేస్తారు. అన్నీ క్రొత్తవే కావాలి, మొన్ననే కదా కొనిచ్చాను అని అంటే ఒప్పుకోరు వాళ్ళు. నాకు అన్నీ క్రొత్తవే కావాలి అంటారు. అవునండి, క్రొత్తదనం అనంటే అందరికీ ఇష్టమే. అయితే మనం ఇప్పుడు ఒకసారి పాతవంటే పిల్లలకి కానీ మనకు కానీ అంత పెద్ద ఇష్టం ఉండదు. మనం ఒకసారి అదే వాక్యాన్ని, అదే మాటల్ని ఆత్మీయంగా మనం ఒకసారి పోల్చి చూసుకుంటే, క్రొత్త నిబంధన, పాత నిబంధన అని మన బైబిల్లో రెండు భాగాలు ఉన్నాయి కదండి. పాత నిబంధన, క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధన అంటే ఏంటి? పాత నిబంధన అంటే ఏంటి? క్రొత్త నిబంధనకి పాత నిబంధనకి ఏదైనా తేడా ఉందా? అసలు ఏంటి క్రొత్త నిబంధన? క్రొత్తగా నిబంధన చేయటం. ఎవరితో క్రొత్త నిబంధన చేస్తున్నాం అనే విషయాలను ఒకసారి మనం చూసినట్లయితే రండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 25వ వచనాన్ని చూసినట్లయితే, ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన అంటాడు. ఎంత మంచి మాట కదా. క్రొత్త నిబంధన దేవునితో మనం చేస్తున్నాం. ఈ లోకములో గడిపేదంతా కూడా పాతది. అంటే మన జీవితం, మనము పాపులము కనుక పాపములోనే జీవిస్తూ ఉన్నాం, పాపములోనే పెరుగుతున్నాం. అయితే ఒక ఆలోచన లేకపోతే ఒక సెన్స్ మనలోనికి ఇది పాపము అనేటువంటిది మనలో తెలిసిన తర్వాత, ఇది పాతది, ఇది పాపము అని ఎప్పుడైతే మనలోనికి ఆ ఆలోచన, ఆ సెన్స్ మనలోకి వచ్చిందంటే, ఆ వివేచన ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు ఆ పాతది తీసివేయాలని ఇష్టపడతాం. ఆ పాతది తీసివేసి క్రొత్తగా మనం మారాలని ఇష్టపడతాం. అవునండి, ఇప్పుడు నీవు నేను చేసింది అదే. మునుపు మనం చీకటి వారమే, మునుపు పాపంలో ఉన్నవారమే, మునుపు లోకానుసారంగా జీవించినటువంటి వారమే. అయితే ఇప్పుడు క్రొత్తదనంగా, క్రొత్తగా మారాం మనం.
మారు మనస్సు అంటారు. మనస్సు పాతది, ఆ పాతదాన్నే మార్చేసుకున్నాం. ఎలా మార్చేసుకున్నాం? ఎలా మారిపోయింది ఆ మనస్సు అనంటే ఇక్కడ చక్కని మాట పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతున్నారు? ఆయన రక్తము వలన అని మాట్లాడుతున్నారు. క్రీస్తు యేసు రక్తము వలన మనకు నూతనమైనటువంటి, అంటే క్రొత్త బ్రతుకు, క్రొత్త మనసు, క్రొత్త హృదయం వచ్చింది. పాతది గతించెను, పాతవి క్రియలు పోయినాయి, పాత చూపులు పోయినాయి, పాత మాటలు పోయినాయి, పాత ఆలోచనలు పోయినాయి. ఈ ఆలోచనలన్నీ వెళ్ళిపోయి క్రొత్తగా మారిపోయినాం, మారు మనస్సు పొందినాం. హల్లెలూయా. అదే క్రొత్త నిబంధన. ఇప్పుడు క్రీస్తు యేసు రక్తములో మనం ఎప్పుడైతే కడగబడతామో, ఎప్పుడైతే మన పాపము అది చీకటి, ఇది లోకము, ఇది దీంట్లో ఉంటే నాకు క్షేమం లేదు, నేను నరకానికి వెళ్తాను అని ఎప్పుడైతే మనలో ఆ వివేచన ఆత్మ వచ్చిందో అప్పుడు వెంటనే ప్రభువా యేసయ్య, నీ రక్తముతో నన్ను కడుగు, నీ రక్తములో నా పాపాలన్నీ తీసేయి, నీ రక్తముతో నన్ను కడిగి శుద్ధి చేసి మారు మనసివ్వు, నా లోనికి రా అని ఎప్పుడైతే పిలుస్తామో అప్పుడు ఒక నిబంధన చేస్తున్నాం. ఎవరితో? యేసయ్యతో. ఏమని? ప్రభువా, నీ రక్తములో నేను ఒక నిబంధన చేస్తున్నా, ఇదిగో ఇప్పటి నుంచి నా పాతదంతా తీసివేస్తున్నా, నా పాత బ్రతుకంతా వెళ్ళిపోతుంది, ఇదిగో నా పాత బ్రతుకంతా కడిగి వేసేయి, ఈ పాతదంతా తుడిచి వేసేయి, నీ సిలువ రక్తంలో ఇప్పుడు ఒక నిబంధన చేస్తున్నా, నీతో ఒక ప్రామిస్ చేస్తున్నా. ఏమని? ఇప్పుడు నీతో నడుస్తా, ఇప్పుడు నేను క్రొత్తగా మారిపోయాను, ఇప్పుడు క్రొత్తగా నేను ఉంటాను, ఇప్పుడు క్రొత్త బ్రతుకు నాకు ప్రారంభమే అని ఆ విధంగా క్రీస్తుతో నీతో ఉంటా, నీతో నడుస్తా, నీలో ఉంటా అని ఆయనతో ఎప్పుడైతే నిబంధన చేసుకుంటామో అప్పటి నుంచి మనకు క్రొత్త బ్రతుకు వచ్చేస్తుంది, క్రొత్త మార్పు వచ్చేస్తుంది, క్రొత్త ఆలోచనలు వస్తాయి. ఇంకా పాతది తీసుకోబుద్ధి కాదు, పాతది పాత బతుకు వెళ్ళిపోతుంది, పాత ఆలోచనలు వెళ్ళిపోతాయి, పాత క్రియలు వెళ్ళిపోతాయి, లోకానుసారమైనటువంటిదంతా కూడా వెళ్ళిపోతుంది. హల్లెలూయా. అది క్రొత్త నిబంధన. ఇప్పుడు నీవు క్రొత్త నిబంధనలో ఉన్నావు. కానీ ఇప్పుడు క్రొత్త నిబంధనలో ఉండి యేసయ్యతో ఒక నిబంధన చేసి, ఒక ప్రామిస్ చేసి ఇప్పుడు తిరిగి నువ్వు పాతదానికి వెళ్ళావనుకో, పాతది తిరిగి ఆ క్రొత్త నిబంధన పాత నిబంధన రెండు కలవు, పాత బతుకు క్రొత్త బతుకు రెండు కలవు. వేసుకుంటే క్రొత్త గౌనన్నా వేసుకోవాలి, లేకపోతే పాత గౌనన్నా వేసుకోవాలి. పిల్లలు అంతే కదండి, ఒకదాని మీద ఒకటి వేసుకోరు కదా, క్రొత్తవే వేసుకుంటారు, అది లేకపోతే పాతవే వేసుకుంటారు. ఇప్పుడు నువ్వు క్రొత్తగా మారినావు కాబట్టి మారు మనస్సుతోనే ఉండాలి. పాతది కొత్తది రెండు కలవటానికి వీలు లేదు.
హల్లెలూయా. ఇక్కడ మా దేవుడు చెప్తున్నది ఏంటంటే, ఆయన పాత్రను ఎత్తుకొని ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన అన్నాడు. ఇప్పుడు క్రొత్త నిబంధన వచ్చేసి రక్తము ద్వారా కలిగింది ఇక్కడ క్రొత్త నిబంధన. ఇప్పుడు పాత నిబంధన ఎలా కలిగింది? పాత నిబంధనలో మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 19 నుంచి 20 వరకు మనం చూస్తే 2 వచనాలు. ధర్మశాస్త్ర ప్రకారము మోషే ప్రతి ఆజ్ఞను ప్రజలతో చెప్పిన తర్వాత ఆయన నీళ్లతోనూ రక్తవర్ణము గల గొర్రెబొచ్చుతోనూ హిస్సోపుతోనూ కోడెల యొక్కయు మేకల యొక్కయు రక్తమును తీసుకొని దేవుడు మీ కొరకు విధించిన నిబంధన రక్తం ఇదే. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నది ఏంటంటే, మోషే ప్రతి ఆజ్ఞను ప్రజలతో చెప్పింది ఏంటంటే, ఆయన నీళ్లతోనూ రక్తవర్ణము గల గొర్రె బొచ్చుతోనూ హిస్సోపుతోనూ కోడల యొక్కయు మేకల యొక్క రక్తమును పాపము తీసివేయట అసాధ్యమది, దేవుడు మీ కొరకు విధించిన నిబంధన రక్తము ఇదే అంటున్నాడు. ఏంటిది నిబంధన రక్తం? కోడల యొక్క మేకల యొక్క రక్తము పాపాన్ని తీసేస్తుంది అని అక్కడ వాళ్ళు ధర్మశాస్త్రంలో వారు నమ్ముతున్నారు. అదే ఇప్పుడు 5:1లో మనం చూసినట్లయితే ప్రధాన యాజకుడు ఏం చేసేవాడంటే, ఆ కోడలు వాళ్ళు తీసుకొచ్చిన వారు పాపము చేసిన తర్వాత, ఇది పాపము చేశాను, మా పాపములు పోగొట్టుకోవాలి అని వాళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళు ఏం చేసేవంటే, వాళ్ళకు తగినట్టుగా వాళ్ళు పశువులు తీసుకొచ్చి యాజకుడి దగ్గరికి వచ్చినప్పుడు ఆ యాజకుడు ఏం చేసేవాడంటే, ఆ యాజకుడు దాన్ని వధించి దాని రక్తం పట్టుకొని వాళ్ళ మీద చిలకరించేవాడు. ఎప్పుడైతే చిలకరిస్తాడో అప్పుడు వారు పాపము పోయింది అని వాళ్ళు తలంచి వారు వెళ్ళిపోయేవారు. ధర్మశాస్త్రములో ఆ విధంగా ఉన్నది, ఆ విధంగా ఉన్నది. అప్పుడు ఆ విధంగా కోడల యొక్క మేకల యొక్క, అందుకనే పశువులు వధించబడుతున్నాయి, దాని రక్తముతో వాళ్ళు పాపమును పోగొట్టుకోవాలని అప్పుడు ధర్మశాస్త్రంలో మనకు రాయబడి ఉంది. ఇప్పుడు చూసినట్లయితే ఆ యాజకుడు ఏం చేస్తాడంటే ప్రజలందరి మీద ఆ విధంగా ఆ రక్తాన్ని చిందించిన తర్వాత వాళ్ళ కొరకు ఒక బలి అక్కడ జరుగుతోంది. ఒక బలి జరిగిన తర్వాత ఆ రక్తము తీసుకొని ప్రోక్షిస్తాడు. అది పాత నిబంధన. అయితే అక్కడ ప్రోక్షించేది ఎవరు? యాజకుడే కదా. ఆ యాజకుడు కూడా ఒక మనిషే కదా. ఆ మనిషికి కూడా పాపము చేసినటువంటి వాడే కదా యాజకుడు కూడా. మరి యాజకుడు అక్కడ ఒక బలి చేస్తున్నాడు. ఆ యొక్క యాజకుడు కూడా పాపినే. రక్తము ప్రోక్షించేటువంటి యాజకుడు కూడా పాపే. కాబట్టి ఆ యొక్క యాజకుని కోసం కూడా ఒక బలి జరగాలి, రక్తము చిందించబడాలి. అదే అక్కడ 5వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడింది. ఇది పాత నిబంధన, ఇది పాత నిబంధన. ఇక్కడ చూడండి, ప్రతి యాజకుడును మనుషుల్లో నుండి ఏర్పరచబడిన వాడై పాపుల కొరకు అర్పణలను బలులను అర్పించుటకు దేవుని విషయమైన కార్యములు జరిగించుటకై మనుషుల నిమిత్తము నియమింపబడినవాడు. అంతే.
మనుష్యుల నిమిత్తము నియమింపబడ్డాడు అంతే, యాజకుడుగా నియమింపబడ్డాడు, ప్రత్యేకించబడినటువంటి వాడు యాజకుడు. కానీ యాజకుడు కూడా పాపినే. యాజకుని యొక్క రక్తం అక్కడ చిందించట్లా, అక్కడ వాళ్ళు తీసుకొచ్చిన పశువుల యొక్క రక్తమును చిందించి వాళ్ళ మీద ప్రోక్షిస్తున్నాడు. అంటే ఇతను పాపి కాబట్టి ఇతని నిమిత్తం కూడా ఇతను కూడా తన మీద రక్తం ప్రోక్షించుకోవాలి కదా, ఇతని పాపాలు పోవాలంటే. అదే చూద్దాం ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం మొదటి వచనం చూస్తున్నట్లయితే, ధర్మశాస్త్రము రాబోవచ్చున్న మేలుల ఛాయ గలదే కానీ ఆ వస్తువుల నిజ స్వరూపము కలది కాదు. కనుక ఆ యాజకులు ఏటేట ఎడతెగకుండా అర్పించు ఒకటే సంపూర్ణ సిద్ధి కలుగ చెయ్య నేరవు. ఆ యొక్క ఏటాట తెచ్చేటువంటి ఆ యొక్క పశువుల రక్తము వాళ్లకు సంపూర్ణ సిద్ధి కలుగ చేసేది కాదు. ఆ యాజకుని కోసము ఆ రక్తము చిందించబడాలి. వచ్చేటువంటి వారి పాపముల నిమిత్తము ఆ యొక్క పశువుల యొక్క రక్తము ద్వారా ఒక నిబంధన చేసుకునేటువంటి వారు. మనము ఒకసారి 5వ అధ్యాయం 3వ వచనాన్ని చూసినట్లయితే అక్కడ ఏముందంటే, ప్రజల కొరకు ఎలాగో అలాగే తన కొరకును, తన కొరకు అంటే యాజకుడు కూడా తన కొరకును పాపముల నిమిత్తము అర్పణ చేయవలసిన వాడై ఉన్నాడు. హల్లెలూయా. అది అక్కడ పాత నిబంధనలో పాత నిబంధనలో కూడా రక్తము చిందించబడుతోంది, కానీ పశువుల యొక్క మేకల యొక్క రక్తము చిందించబడుతోంది. ఆ రక్తము ఎవరైతే యాజకుడుగా మనుషుల కోసము ప్రత్యేకించబడి నియమించబడ్డాడో ఆ యాజకుడు అనేటువంటి ప్రత్యేకించబడిన వాడి కోసం కూడా ఈ యొక్క పశువుల రక్తము చిందించబడవలసి వస్తుంది. కానీ ఇది సంపూర్ణ సిద్ధి కలుగ చేయదు అని మనము 10వ అధ్యాయం మొదటి వచనంలో మనం చదువుకుంటున్నాం. ఎవ్వరికి కూడా సంపూర్ణ సిద్ధి కలుగ చేయట్లా. ఎందుకంటే 10వ అధ్యాయం 4వ వచనంలో చూసినట్లయితే, ఏలయనగా ఎడ్ల యొక్కయో మేకల యొక్కయో రక్తము పాపములను తీసివేయట అసాధ్యము అంటున్నాడు. అది అసాధ్యం. అది పశువుల యొక్క రక్తము, అది అక్కడ పాపము తీసివేయలేదు కూడా. ఇక్కడ పశువులు వధించబడుతున్నాయి, రక్తము చిందించబడుతుంది, కానీ వారి పాపములు తిరిగి తిరిగి ఏటేటా జ్ఞాపకము చేయబడుతున్నది. కనుక ఇప్పుడు ఏమి చేయాలని తండ్రి అయిన దేవుడు ఆలోచన చేసి తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తును లోకానికి పంపించాడు. పాత నిబంధనలో కూడా రక్తము ద్వారా నిబంధన చేయబడింది, క్రొత్త నిబంధనలో కూడా రక్తము ద్వారానే నిబంధన చేయబడింది. నిబంధన ఒకటే, రక్తము ద్వారా నిబంధన చేయబడింది. అక్కడ పాత నిబంధనలో పశువుల యొక్క మేకల యొక్క రక్తము ద్వారా ఒక నిబంధన చేసుకుంటున్నారు. ఆ రక్తము ద్వారా ఏమని? నా పాపములు ఈ రక్తం ద్వారా పోతాయి అని. ఇప్పుడు క్రొత్త నిబంధనలో ఏమి నిబంధన? క్రీస్తు యేసు రక్షకుడైన క్రీస్తు యేసు, పరిశుద్ధుడైన క్రీస్తు యేసు, దేవుని ప్రియకుమారుడైనటువంటి యేసు క్రీస్తు రక్తము ద్వారా పాపములు తీసివేయబడతాయని ఆ రక్తము ద్వారా నిబంధన మనము చేసుకోగలుగుతున్నాం. హల్లెలూయా. ఇప్పుడు మనం ఎవ్వరము కూడా కోడలు తీసుకురావాల్సిన అవసరంలా, మేకలు తీసుకురావాల్సిన అవసరంలా, ఏ రక్తము చిందించాల్సినటువంటి అవసరం లేదు. అన్నిటికీ బదులుగా యేసు ప్రభు రక్తం ఒకటే మనకిప్పుడు ఆ పాప క్షమాపణను మనకి ఇవ్వగలదు. యేసు ప్రభు రక్తములోనే నిబంధన క్రొత్త. అందుకే మనము మొట్టమొదటి మనం చదువుకున్నాం, ఆయన నా రక్తము వలనైన క్రొత్త నిబంధన అని రాయబడింది. ఇప్పుడు మనము క్రొత్త నిబంధనలో ఉన్నాం. పాత నిబంధన వెళ్ళు ధర్మశాస్త్రమును నెరవేర్చుట కొరకై క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఆ ధర్మశాస్త్రము నెరవేర్చడానికి కోసమే ఆయన కల్వరిశిలువలో బలిగా అర్పించబడ్డాడు. కల్వరిశిలువలో ఆయన రక్తమును చిందించబడింది. ఇంకా నువ్వు క్రొత్త నిబంధన కిందకి రావట్లేదా? ఇంకా నువ్వు ధర్మశాస్త్రము కిందే ఉంటున్నావా? ధర్మశాస్త్రము నెరవేర్చబడింది. నువ్వు ధర్మశాస్త్రము కింద ఉండాల్సిన అవసరం లేదు. కఠినమైన శిక్ష అక్కడ ఉన్నది. నువ్వు ఒకవేళ కానీ పాపం చేస్తే రాళ్లతో కొట్టబడతావు. అదంతా కూడా దేవుడు తీసేశాడు. నువ్వు చంపబడాలి, తీసేశాడు దేవుడు. అది మన కోసం ఆయన చంపబడ్డాడు, మన కోసం ఆయన వేదన చెందాడు, మన కోసం ఆయన రక్తం చెందాడు. శిక్షింపబడవలసింది మనము, అయితే మన శిక్ష యావత్తు ఆయన మీద వేసుకున్నట్టుగా అది క్రొత్త నిబంధన, మనదంతా కూడా ఆయన మీద వేసుకున్నాడు. ఆయన రక్తము ద్వారా క్రొత్త నిబంధన జరిగింది. ఇప్పుడు ఆ క్రొత్త నిబంధన కింద మనం ఉన్నాం. ఇక పాతవి అవసరంలా. ఇప్పుడు నువ్వు ఇంకా పాత బతుకులోనే ఉన్నావా? యేసు ప్రభు రక్తంలో కడగబడ్డాను అని చెప్పుకుంటూ యేసు ప్రభు రక్తంలో ఒక నిబంధన చేశాను, ఆయనతో ప్రమాణం చేసి, నిబంధన అంటే ఏంటండి? ప్రమాణమే కదా. ప్రమాణము చేశాను అని చెప్పుకుంటూ నువ్వు ఇప్పుడు ఇంకా దేవునితో చేయి కలిపినట్టే కలిపావు, కానీ ఇప్పుడు పాత బతుకులోనే ఉన్నావా? ఇంకా పాత నిబంధన కిందనే ఉన్నావా? దేవుడి దినం మాట్లాడుతుండగా యేసు ప్రభు రక్తము ద్వారా కడగబడితేనే క్రొత్త నిబంధన, యేసయ్య రక్తముతోనే క్రొత్త నిబంధన, మారు మనస్సు రక్షణలోనికి మనం వస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 15వ వచనాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, మొదట నిబంధన కాలములో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై, మొదటి నిబంధన కాలం ఏంటిది? ధర్మశాస్త్ర కాలంలో జరిగిన అపరాధములను విమోచన కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడినటువంటి వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానమును పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. హల్లెలూయా. మధ్యవర్తిగా వచ్చాడు ఆయన. క్రొత్త నిబంధనకు, ధర్మశాస్త్రానికి పాత నిబంధనకు మధ్యవర్తిగా ఉన్నాడు.
పాత నిబంధన ఉంది, కొత్త నిబంధన ఉంది. ఈ రెండిటికి ప్రభు అయిన తండ్రితో సమాధానము కలుగ చేయటానికి ఆయన మధ్యవర్తిగా వచ్చాడు. తండ్రి యొక్క ఉగ్రత మన పాపములు మీద పడకుండా, మనం నాశనం కాకుండా, నరకానికి పోకుండా మధ్యవర్తిగా ఆయన వచ్చాడు. ధర్మశాస్త్రం అంటే నెరవేరుస్తూ ఉన్నాడు. అక్కడ రక్తము చిందించబడింది పాత నిబంధనలో, కాబట్టి అది నెరవేరుస్తున్నాడు ఈయన. రక్తము చింది, ఇప్పుడు పశువులు కాదు, వాటి రక్తం ద్వారా పాపక్షమాపణ లేదు, సంపూర్ణత రాదు. ఇప్పుడు క్రీస్తు యేసు రక్తంలో కడగబడితేనే సంపూర్ణత సిద్ధి కలుగుతుంది. కనుక ఆయన మధ్యవర్తిగా ఉండి ఆకాశానికి భూమికి మధ్యలో వ్రేలాడి ఇప్పుడు ఆయన ఏం చేశారంటే రక్తము చిందించడం ద్వారా, ఆయన రక్తములో ఒక నిబంధన చేసుకోవటం ద్వారా. ఇక్కడ మూడు మాటలు మీతో జ్ఞాపకం చేస్తాను చూడండి. ఆయన మరణము పొందినందున పిలువబడినటువంటి వారు మొట్టమొదటిది నీవు నేను జగత్ పునాది వేయబడకుంటే పిలువబడినటువంటి వారం, మనము ప్రత్యేకించబడినటువంటి వారం. ఆనాడు మనుషుల నిమిత్తం ఏర్పాటు చేయబడిన యాజకుడైతే ఆయన ఆ పశువులను వధించేవాడు. ఇప్పుడు మనల్ని దేవుడు ఏం చేశాడంటే యాజకులుగా చేశాడు. మనల్ని మనమందరము కూడా యాజకులమే. దేవుని దగ్గర మనం యాజకులుగా మనం ఉన్నాం, పరిచర్య చేసేటువంటి వారిగా ఉన్నాం. యాజకులు అంటే ఎవరు? పరిచర్య చేసేవారు కదా. మనం ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు రక్తంలో పాప క్షమాపణ ఉన్నది అని ప్రజలందరికీ కూడా మనం బోధించేటువంటి వారంగా ఉన్నాం. యాజకులం మనం. ఆనాడు యాజకుడు ఈ విధంగా పశువును వధించి రక్తము ద్వారా వారికి నిబంధన చేశాడు. ఇప్పుడు మనము యేసుక్రీస్తు రక్తము ద్వారా నీ పాప క్షమాపణ ఉన్నదని మనం అందరికీ పరిచయం చేస్తున్నాం, అందరికీ బోధిస్తున్నాం. అది యాజకులుగా మనం చేయవలసినటువంటి వారం. పిలువబడ్డాం లోకంలో నుంచి, పాపం శాపంలో నుంచి పిలువబడినటువంటి వారం. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిది పిలువబడినటువంటి వారం. రెండవది నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానము పొందు నిమిత్తం. నిత్యమైన స్వాస్థ్యం, మన నిత్యమైన స్వాస్థ్యం ఎక్కడుందండి? పరలోకంలో ఉంది. పరలోకంలో ఉన్నటువంటి నిత్యమైనటువంటి స్వాస్థ్యము కొరకు మనము ఈ లోకంలో ప్రతిదీ వదులుకున్నాం, పాతవన్నీ వదులుకున్నాం. దాని కొరకు దేవుడు నిత్యమైన స్వాస్థ్యం అక్కడ ఏర్పాటు చేశాడు. ఏదైతే మనం ప్రభు కోసం వదులుకుంటామో దానికి మనకు రెట్టింపు ఆస్తి మనకు అక్కడ సమకూరుస్తున్నాడు దేవుడు. ఆ ఆస్తిని మనం పొందుకోవడానికి, ఆ ఆస్తిని అనుభవించడానికి, మనము చనిపోయిన తర్వాత మనం బంగారపు ఇంటిలో ఉండటానికి, ఆ ఆస్తిని పొందుకొని అనుభవించడానికి మనం అక్కడికి వెళ్తాం, పరలోక రాజ్యం. అందుకని మనది ఈ యొక్క రాజ్యం కాదు, పరలోక రాజ్యం మనది, పరలోకము మనది. కాబట్టి ఈ లోకము కాదు మనది, పరలోకం, ఆ లోకం అన్నమాట మనది. కాబట్టి ఆ స్వాస్థ్యమును అనుభవించుటకు మనము వాగ్దానము పొంది, మూడవదిగా వాగ్దానం పొందినటువంటి వారం. పరలోక స్వాస్థ్యము ఉన్నది మనకి పిలువబడిన వారికి. తర్వాత దాని విషయంలో వాగ్దానము చేయబడింది నీకు, నువ్వు ఏదైతే వదులుకుంటావో దానికి రెట్టింపైనటువంటి ఆస్తి నేను ఇక్కడ సమకూరుస్తాను. కాబట్టి దేవుడు చెప్పిన ఆ వాగ్దానం నెరవేర్చబడిపోతున్నది.
ఎప్పుడు నువ్వు నిలబడినప్పుడు, ఎప్పుడు క్రీస్తులో నువ్వు జీవించినప్పుడు, ఎప్పుడు క్రీస్తు కొరకే నువ్వు ఈ లోకంలో ఒక యాజకుడిగా పనిచేసినప్పుడు దేవుడు ఆ స్వాస్థ్యాన్ని నీకు నాకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ఆ యాజకునిగా నువ్వు పనిచేస్తున్నావా? యాజకునిగా నువ్వు ఉన్నావా? ఇక్కడ మనము చూసినట్లయితే మనం ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక, మనం ఏం చేయాలి అంటే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను అంటున్నాడు. కాబట్టి ఆ పరలోకపు పిలుపు, ఆ స్వాస్థ్యమును మనం అనుభవించాలి అని అంటే ఏం చేయాలి తెలుసా? లోకం కాబట్టి శరీరము లాగుతూ ఉంటుంది. ఈ శరీరం అన్నీ అనుభవించాలి అని అంటది. ఈ శరీరంలో ఉన్న ప్రతి అవయము కూడా ఈ లోకాన్ని అనుభవించాలని తాపత్రయపడుతుంది. కాబట్టి దీన్ని సజీవ యాగముగా బలి చేయమంటున్నాడు. మనం ఇప్పుడు బలి చేయవలసింది ఏంటంటే, ఆనాడు యాజకుడు అక్కడ పశువులను వధించాడు, పశువులను వధించి రక్తం చిందించాడు. ఎప్పుడు యాజకులుగా మనం చేయవలసింది ఏంటి అని అంటే మన యొక్క అవయవములను బలి చేయాలి. సజీవం అంటే ఏంటండి? సజీవ యాగము అని అంటే ఏంటి? సజీవం అంటే బ్రతికి ఉన్నది కదా. కాబట్టి ఇప్పుడు మన కండ్లను సజీవ యాగంగా చేయాలి, మన చెవులను సజీవ యాగంగా చేయాలి, మన నోటిని, మన చేతులను, కాళ్ళను, మన ఆలోచనలు, తలములు అన్నీ కూడా సజీవ యాగం ఆ నిప్పులో వెయ్యాలి అంతే. అందుకని అంటాడు, నీ కన్ను అభ్యంతర పరిస్తే నీ కన్నును లాగివే అంటే కన్నుటి పట్టుకొని లాగేయటమేనా? సజీవ యాగంగా అంటే తీసేసి కన్ను అగ్నిలోకి వేయటమా? కాదు. ఏదైతే నీకు దేవునికి ఆటంకకరంగా, పరిశుద్ధ జీవితానికి ఆటంకరంగా మచ్చను తెచ్చేది ఏదైనా చూడాలి అని ఒక తలంపు నీకు కలిగినట్లయితే ఏం చేయాలో తెలుసా? దాన్ని నువ్వు ఇలా చేస్తావా అని దానికి ఒక శిక్ష పెట్టాలి. నాకు ఒక భక్తుడు చెప్పిన మాట గుర్తొస్తోంది. ఆయన చాలా గొప్ప భక్తుడు. ఒక లేడీని చూసినప్పుడు ఒక ఆశ కలిగిందట, ఒక తలంపు కలిగింది. ఆ తలంపు కలిగినప్పుడు తను మంచిగా విశ్వాసంలో సేవ చేసేటువంటి బిడ్డ ఆ అందాన్ని చూసినప్పుడు, ఆ తలంపు కలిగినప్పుడు వెంటనే ఏం చేశాడో తెలుసా? తన శరీరాన్ని సజీవయాగంగా చేశాడు. అంటే కాల్చలా, తను పనిష్మెంట్ ఇచ్చాడు. నువ్వు ఈ విధంగా చేస్తున్నావా, నన్ను లోకంలోనికి లాక్కుని వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నావా అని ఆ శరీరాన్ని తీసుకెళ్ళి చిన్న గులకరాళ్ళ మీద ఆ రోజంతా ఎండలో మోకరింప చేశాడంట శరీరాన్ని. అంటే తన్ను తాను సజీవ యాగంగా ఈ శరీరానికి బుద్ధి చెప్పడానికి ఆ రోజంతా అన్నం తినలేదంట. అవునండి, ఈ శరీరం ఎప్పటికప్పుడు అణుచుకో, అందుకని అంటే పానార్పణముగా నేను పోయబడుచున్నాను అంటాడు. కాబట్టి మనం ఎప్పటికప్పుడు మన అవయవాల్ని దేవుని యొక్క వాక్యము ద్వారా మనం కళ్ళెం వేసి బిగించకపోతే ఇది విచ్చలవిడిగా లోకంలో తిరిగిపోతుంది. కాబట్టి అన్నిటినీ సజీవ యాగముగా ఏదైతే మనకు పరిశుద్ధతకు దేవుని రక్షణ దొంగిలించడానికి సాతానుడు వచ్చి ప్రేరేపిస్తాడో వాటిని అన్నిటి నుంచి మనం దూరంగా ఉండాలంటే వాక్యము చేత నలగొట్టుకోవాలి మన శరీరాన్ని. అదే సజీవ యాగం.
కాబట్టి ఇప్పుడు పాత నిబంధనలో మనం లేము, క్రొత్త నిబంధనలో మనం ఉన్నాం. కాబట్టి క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి మనము చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 3వ వచనం చూస్తే, మీలో జారత్వమే కానీ ఏ విధమైన అపవిత్రతే కానీ లోభత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకొద్దు, ఇది పరిశుద్ధులకు తగింది కాదు, పేరు కూడా ఎత్తొద్దు మీరు అంటున్నాడు. 4వ వచనం చూస్తే, కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు, తగవు, ఇవి తగవు, పరిశుద్ధులకు తగనే తగవు. డబుల్ మీనింగ్ ఉండేటువంటి మాటలు మాట్లాడుకోవటం, సరసోక్తులు మాట్లాడుకోవటం, ఇవన్నీ వద్దు అని దేవుడు చెప్తున్నాడు. సమస్తమైన 4:31 అంటున్నాడు, సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును విసర్జించుడి. ఇవన్నీ చేస్తే ఏమవుతుందో తెలుసా? నువ్వు మళ్ళా క్రొత్త మనసు వచ్చింది అని పాత బతుకులోకి పోతే ఏమవుతుందో తెలుసా? అక్కడే 4వ అధ్యాయం 30 వచనం చూస్తే, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, విమోచన దినం వరకు ఆయనందు మీరు ముద్రింపబడి ఉన్నారు అని అంటున్నాడు. నువ్వు ముద్రింపబడి ఉన్నావు, క్రీస్తు యేసులో ముద్రింపబడి ఉన్నావు. కాబట్టి నువ్వు పాత నిబంధనలు లేవు, పాత బతుకులో లేవు. కాబట్టి రక్తమే, కానీ పరిశుద్ధమైన రక్తం ఉంది ఇప్పుడు మనకి. యేసుక్రీస్తు రక్తం ఉంది. ఆయన మధ్యవర్తిగా వచ్చిన వాడు కనుక మనము ఇప్పుడు యేసుక్రీస్తునందు వాటన్నిటికీ విడిచిపెట్టి దేవుని యొక్క పరిశుద్ధతను మనలో ఆయన నివసించి పరిశుద్ధతలో మనం కొనసాగిపోవాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. రండి, ఆయన అంటున్నాడు అక్కడ కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయం 3వ వచనంలో, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడలున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని నేను భయపడుచున్నాను అంటాడు. సరళత నుంచి దేవుడు మనలో పెట్టిన ఈ పరిశుద్ధత, ఈ నెమ్మది, సమాధానం నిలిచి సాతానుడు ఎక్కడ దొంగిలిస్తాడో అని దేవుడు ఎప్పటికప్పుడు దేవుడు మనల్ని పరిశుద్ధపరచాలని ఉన్నాడు. ఎప్పటికప్పుడు తన వాక్యము ద్వారా మనల్ని పరిశుద్ధపరుస్తూ నీతిమంతులుగా ఉండాలని, పరిశుద్ధతగా ఉండాలని ఇష్టపడుతున్నాడు. అనుదినము జరిగేటువంటి కార్యం ఇది. అనుదినము నీ పరిశుద్ధతను కాపాడుకుంటున్నావా? ఇంకా పాత నిబంధన కింద ఉన్నావా? క్రొత్త నిబంధన కింద వస్తావా? దేవుడు ఆ విధంగా మనం ఎప్పుడు జీవించినంత కాలం క్రొత్త బ్రతుకులోనే ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయను కాక.